హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో ఇంటి ఖర్చులకని ఇచ్చినటువంటి మనీ ఖర్చులకే సరిపోతుంది, ఇంకా డబ్బులు ఎక్కడి నుంచి తేవాలి మనీని సేవ్ చేయాలంటే అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో అడిగారు కదండి. డబ్బు ఎక్కడి నుండి తేవాలి అనే దాని గురించి సరదాగా కొన్ని విషయాలు మాట్లాడుకుంటూ ఒక హౌస్ వైఫ్గా ఇంటి అవసరాలకు ఇచ్చినటువంటి మనీని మన అవసరాలకు తగ్గట్టు ఖర్చు పెడుతూ నేనైతే 3 మనీ సేవింగ్ అలవాట్లను చేసుకున్నానండి. దాని వలన 10 రకాలుగా మనీని సేవ్ చేయొచ్చు. అదేంటి అనేది కూడా మీ అందరికీ షేర్ చేద్దాం అనుకుంటున్నాను. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియోలో ఐడియాస్ బాగుంటున్నట్టయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఈ వీడియోని మరింత ముందుకి తీసుకెళ్ళండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియోస్లో ఐడియాస్ మీ అందరికీ నచ్చుతున్నాయి, బాగుంటున్నాయి, ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటున్నాయి అని చెప్పేసి మీరు అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా మనం అయితే టాపిక్లోకి వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఇంటి ఖర్చులకని చెప్పేసి మనకి మనీని అయితే ఇస్తూ ఉంటారు కదండి. ఆ మనీని ఇంటి ఖర్చులకే సరిపోవట్లేదు, ఇక సేవ్ చేయడానికి డబ్బులు ఎక్కడి నుంచి ఎలా తేవాలి అని చెప్పేసి అడిగారు కదండి. నిజమేనండి, ప్రస్తుతం పెరుగుతున్న ఖర్చుల వలన నిజానికి ఇంటి ఖర్చులకే డబ్బులు అయితే సరిపోవట్లేదనే చెప్పచ్చు. ఎందుకంటే మన ఖర్చులు అనేవి ఎప్పుడూ కూడా పెరుగుతూనే ఉంటున్నాయి. కాబట్టి ఇంటి ఖర్చులకని ఇచ్చినటువంటి మనీ ఖర్చులకే సరిపోవట్లేదండి. మనకి ఇంటి ఖర్చులకి ఇచ్చినటువంటి మనీని సేవ్ చేయడానికి ఉపయోగించకపోయినా మనకి చిన్న చిన్న ఆశలు ఉంటూ ఉంటాయి కదా. ముఖ్యంగా మన లేడీస్కి ఏంటంటే ఒక చీర చూసామండి. ఇప్పుడు మన ఫ్రెండ్ ఏదో ట్రెండీ చీర కట్టుకునింది, అది ఇన్స్టాలో ఆర్డర్ ఏదో పెట్టుకునిందండి. దాని కాస్ట్ వచ్చేసి కేవలం 600 రూపాయలు మాత్రమే. ఆ చీర మనకి నచ్చి ఆ 600 రూపాయలని సేవ్ చేయడానికి ఎంతో తాపత్రయపడుతుంటాము. తాపత్రయపడుతూనే మనము 600 రూపాయలు మనీని అయితే సేవ్ చేస్తామండి చీర కోసం. ఎందుకంటే ఆ చీర చాలా నచ్చింది మనకి, ట్రెండీగా కూడా ఉంది, ప్రస్తుతం అందరూ కూడా కట్టుకుంటున్నారు, చాలా బాగుంటుంది కూడా. చాలా కష్టపడి ఖర్చులను తగ్గించి ఎలాగైనా సరే ఒక 600ని సేవ్ చేసామనుకుందామండి చీర కోసం. మరి చీర కోసమే మనం మనీని దాచుకోగలిగినప్పుడు సేవింగ్స్ కోసం ఎందుకు దాచుకోలేకపోతున్నామండి?
నిజానికి మనం ఖచ్చితంగా పోపుల పెట్టెలో ఎంతో కొంత దాస్తామండి. కాకపోతే వాటిని అనవసరంగా ఈ విధంగా చీరల పేరిట, వస్తువుల పేరిట వృధాగా డబ్బుని దుబారాగా ఖర్చు పెడుతున్నాము. మనీ సేవింగ్ గురించి ఒక ఇంటి ఇల్లాలుగా మనకి ఎవరూ నేర్పించిన అవసరం లేదు కదండి. మనీని ఎక్కడ ఎప్పుడు ఎలా సేవ్ చేయాలి అనే విషయం మన ఆడవాళ్ళకన్నా బాగా తెలిసింది ఎవ్వరికీ ఉండదు కదా. అందరూ చేసే సేవింగ్సేనండి. హుండీ సేవింగ్స్, కాయిన్ సేవింగ్స్, కొత్త నోట్లను సేవ్ చేయటము లేదా పాత నోట్లను సేవ్ చేయటము, ఇలాంటి చిన్న చితకా సేవింగ్స్ అందరూ సేవ్ చేస్తాము. సేవింగ్స్కి డబ్బులు ఎక్కడి నుంచి తెస్తామండి? ఇప్పుడు ప్రతిరోజు మనం ఏదో ఒకటి ఖర్చు పెడుతూనే ఉంటాం కదా. డబ్బుల రూపంలో ఖర్చు పెట్టలేకపోవచ్చండి. ప్రతిరోజు మన ఇంటిలో కరెంటును వాడతామండి. కరెంటుని ఖర్చు పెడుతున్నట్టే నెలకి మనము దాని బిల్లు కట్టాలి. గ్యాస్ వాడుతున్నాం ప్రతిరోజు, గ్యాస్ని మనం ఖర్చు పెడుతూనే ఉన్నాం. దానికి 2 నెలలకో 3 నెలలకో గ్యాస్ అయితే వేయించుకోవాల్సిందే కదా. అలాగే వారానికి ఒకసారో 2 సార్లు మనం కూరగాయలు కొనుక్కుంటూ ఉంటాము, ఫ్రూట్స్ కొనుక్కుంటూ ఉంటాము. ఇలా ఇంట్లోకి ఏదో ఒక అవసరం నిమిత్తం ఏదో ఒకటి కొంటూనే ఉంటాం కదా. అలా కొన్నప్పుడు మనము బేరం అడగటం అనేది ఆల్రెడీ అందరికీ తెలిసిన విషయమే కదండి. అడుగుతాము ఖచ్చితంగా 10 రూపాయల వస్తువుని మనం 10 రూపాయలకే తెచ్చుకోం కదండి. ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకుంటే అది వేరే విషయము, ఎందుకంటే ఆన్లైన్లో ఫిక్స్డ్ కదా, మనం అక్కడ బేరం అడగలేము. కానీ బయట చిన్న చితకా వ్యాపారాలు చేసుకునే వాళ్ళ దగ్గర, కూరగాయల అంగట్లలోనూ ఇలా ఎక్కడో దిక్కున బేరం అయితే అడుగుతాం కదండి. ఒక 10 20 మిగులుతుంది, తెచ్చి మనం ఏం చేస్తాం, హుండీలో వేస్తాం. మరి అవే కదండి సేవింగ్స్. మరి డబ్బులు ఎక్కడి నుంచి తేవాలి అని మనం ఎవరిని అడగనవసరం లేదండి. మన డబ్బులు ఎక్కడి నుంచి తేవాలి, ఎప్పుడు తేవాలి అనేది మనం ఎవరిని అడగనవసరం లేదు, అది మనకే తెలుసు. సరేనండి, ఇంకా డబ్బులు ఎక్కడి నుంచి తేవాలి ఏంటి అనే విషయాన్ని పక్కన పెడితే మనము మన అసలైన టాపిక్లోకి వెళ్ళిపోదామండి. 3 అలవాట్లు 10 రకాల సేవింగ్స్ అని చెప్పేసి ఆల్రెడీ 4 రకాలు పైన ఆల్రెడీ రాసి చూపించాను కదండి. హుండీ సేవింగ్స్, కాయిన్ సేవింగ్స్, కొత్త నోట్లు సేవింగ్స్, పాత నోట్ల సేవింగ్స్ను. ఇవి కాకుండా మనము చేసుకోవాల్సినటువంటి చిన్న చిన్న అలవాట్లు ఉన్నాయండి. దాని వలన మనీని మనం చక్కగా సేవ్ చేసుకోవచ్చు. ఉదాహరణకి మనకి ఇంటి ఖర్చులకనే ఒక 1000 రూపాయలు ఇచ్చారనుకోండి, 800 ఇంటి ఖర్చులకు మనం పెట్టుకొని 200 సేవ్ చేసుకోవచ్చు. అలాగే మనకి శాలరీ తెచ్చిచ్చారనుకోండి, 10,000 అనుకుందాం ఉదాహరణకి శాలరీ, 9,000 ఖర్చులకు పెట్టుకుని ఒక 1000 రూపాయలు సేవ్ చేసుకోవాలి. అంటే మన శాలరీ 9,000 అనుకుని ఆ 9,000కే ఖర్చు పెట్టుకోవాలన్నమాట. అప్పుడు ఈ 1000 రూపాయలు మనకి అవసరానికి ఉపయోగపడతాయి. అలానే ఇప్పుడు నేను చేసుకున్న కొన్ని అలవాట్లు మీతో షేర్ చేస్తానండి. అదేంటంటే ఎప్పుడూ కూడా మనకి ఇంటి ఖర్చులకి డబ్బులు ఇచ్చినప్పుడు వేటికవే విడిగా పెట్టుకోవాలండి. అంటే 500కి 500, 200కు 200, 100కు 100, 50కి 50, 20కి 20, 10కి 10, ఇలా వేటికవే విడిగా పెట్టుకోవాలి. ఎందుకంటే మనకి 10 రూపాయలు అవసరం ఉన్న చోట మన దగ్గర 10 రూపాయలు లేదనుకోండి, 100 రూపాయలు మార్చాల్సిందే. అప్పుడు ఆ 100 రూపాయలని ఎలా ఖర్చు పెడతాము ఏటి అనేది తెలియకుండానే మనం ఖర్చు పెట్టేస్తామన్నమాట.
కాబట్టి ఎప్పటికప్పుడు వేటికి వాటికి అంటే మనకి 10 రూపాయలు అవసరమైన చోట 10 రూపాయలే ఖర్చు పెట్టగలగాలి, 20 రూపాయలు అవసరమైన చోట 20 రూపాయలే ఖర్చు పెట్టగలగాలి. ఇలా వేటికవి మనము సపరేట్గా పక్కకైతే పెట్టుకోవాలండి డబ్బుల్ని. అలాగే కాయిన్స్ అండి, మనకి ఇంట్లో కాయిన్స్ వస్తూనే ఉంటాయి కదా. 1 rupee coin, 2 rupee coin, 5 rupee coin ఇట్లా కాయిన్స్ వస్తూనే ఉంటాయి. మనము పక్కన అక్కడ ఇక్కడ పడేస్తూ ఉంటాము. అలా కాకుండా అన్నీ కూడా ఇట్లా ఒక చిన్న గిన్నె లాంటిదో లేక ఒక డబ్బా లాంటిదో ఒక హుండీ లాంటిదో పెట్టుకుని చక్కగా ఆ కాయిన్స్ అన్నిటినీ కూడా ఆ డబ్బాలోకో ఆ హుండీలోకో వేసుకున్నాం అనుకోండి, ఇంచుమించు మనం ఈ కాయిన్స్తో పెద్దగా ఏమీ కొనుక్కోకపోవచ్చండి. ఎందుకంటే కాయిన్స్తో పెద్దగా ఏమీ రాదు కదా. అలాంటప్పుడు ఏం చేయాలంటే ఈ కాయిన్స్ని ఇంకా కదపకుండా ఒక 5-6 నెలలు అలానే వదిలేయాలండి. ఇంకా చెప్పాలంటే ఒక సంవత్సరం పాటు కాయిన్స్ని కదపకుండా వదిలేసామనుకోండి, అప్పుడు మనకి ఆ సంవత్సరం అంతా నిల్వ చేసినటువంటి ఆ కాయిన్స్ కనీసం మనకి ఒక నెల అవసరాలు తీరడానికైనా చక్కగా ఉపయోగపడతాయండి. కాయిన్సే కదా ఏముంది అని చెప్పి ఏమీ అనుకోనవసరం లేదండి. ఒక 6 నెలలు కానీ ఒక సంవత్సరం పాటు కానీ ఈ కాయిన్స్ని ఒక గిన్నెలో వేసి మర్చిపోయామనుకుందాము, అప్పుడు ఖచ్చితంగా ఇవి ఒక నెల అవసరాన్ని అయితే తీర్చగలుగుతాయి కదా. కాబట్టి ఇలా కాయిన్స్ని కూడా మనం సేవ్ చేసుకోవచ్చు. ఏముందిలే ఈ కాయిన్సే కదా అని చెప్పేసి అనుకోవచ్చండి, అస్సలు అనుకోవడానికి లేదు. ఇవాళ ఒక్క రూపాయితో మొదలు పెడతామండి, తర్వాత ఈ కాయిన్స్ అలా అలా పెరుగుతూ పెరుగుతూ 1000, 2000, 5000 కూడా అయిన సందర్భాలు ఉంటాయి. కాబట్టి దేనిని కూడా అస్సలు తక్కువ అంచనా వేయకూడదు. ఇక నేను చేసుకున్న కొన్ని అలవాట్లలో ఇంకొకటి ఏంటంటే రోజుకి కనీసం 10 రూపాయలు కానీ 20 రూపాయలు కానీ ఖచ్చితంగా సేవ్ చేయాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటానండి. కనీసం 10 రూపాయలు లేదా 20 రూపాయలు ప్రతిరోజు కూడా మనీని సేవ్ చేద్దాము అనే ఉద్దేశంతో రోజుకి 10 కానీ 20 కానీ ఖచ్చితంగా సేవ్ చేయాలి అని చెప్పేసి నేనైతే అనుకుంటాను. రోజు 10 రూపాయలు 20 రూపాయలు ఎక్కడి నుంచి వస్తాయి అని కూడా డౌట్స్ రావచ్చండి. మనము డబ్బుల రూపంలోనే మనీని అయితే సేవ్ చేయనవసరం లేదండి. ఇందాక ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం కదా, కరెంటు బిల్లుని తగ్గించినా సరే మనము మనీ సేవ్ చేసినట్లే. అంటే వృధాగా ఫ్యాన్లు, టీవీలు, లైట్లు ఇలాంటివి వేసేసి వాటిని ఆపకుండా అలానే ఉంచేస్తే కరెంటు బిల్ ఎక్కువ వస్తుంది కదండి. అలా కాకుండా మనం ఎప్పటికప్పుడు మనకి పని అయిపోయిన తర్వాత ఆ రూమ్లో లైట్లు, ఫ్యాన్లు ఇలాంటివన్నీ తీసేయడం వలన ఏదో కనీసం ఒక 10 20 తగ్గుతుంది. దాని వలన మనకి ఛార్జెస్ అంటే యూనిట్ల రూపంలో కూడా తగ్గుతుంది కదా. కొంచెం ఆలోచించుకుంటే మనకే అర్థమవుతుందండి. ఇక రెండవ అలవాటు ఏంటంటే వారానికి ఎంతో కొంత సేవ్ చేయాలి. అంటే సోమవారం ఒక 5 రూపాయలండి, మంగళవారం 10 రూపాయలు, బుధవారం 20 రూపాయలు, గురువారం 50 రూపాయలు, శుక్రవారం 100 రూపాయలు. అంటే మీ అందరికీ అర్థమయ్యేటట్టే ఉంటుంది. అంటే సోమవారం మన దగ్గర 5 రూపాయలు ఉన్నాయండి, వేసేసాము. మంగళవారం 10 రూపాయలు ఉన్నాయి, బుధవారం 20. ఇట్లా మన దగ్గర ఉన్నటువంటి కాయిన్స్ దగ్గర నుంచి ఆ కాగితాల వరకు కూడా రోజుకి ఒక్కొక్కటి వేయటం.
అంటే ఇది ప్రతిరోజు ప్రతి వారము కుదరకపోవచ్చండి. మనకి శాలరీ వచ్చినప్పుడు ఇప్పుడు ఒక 10,000 వచ్చిందండి, 500 తీసి ఆల్రెడీ పక్కన పెట్టాము. అలానే ఆ నెలలో ఎప్పుడైనా ఒక 200, ఒక 100 రూపాయలు, ఒక 50 రూపాయలు, ఒక 20 రూపాయలు, ఒక 10 రూపాయలు, ఒక 5 రూపాయలు ఇలా కూడా సేవ్ చేసుకోవచ్చు. ప్రతిరోజు వెయ్యాలంటే కష్టమే కదా. అలానే నేను నేర్చుకున్న కొన్ని అలవాట్లలో వారానికి కంపల్సరీ ఒక 100 రూపాయలు లేదా 200 రూపాయలు ఎంతో కొంత సేవ్ అయితే చెయ్యాలి అని చెప్పేసి అనుకుంటానండి. అది వీలు బట్టినండి. ఒక్కొక్కసారి 100 రూపాయలే సేవ్ చేయగలుగుతాము, ఒక్కొక్కసారి 200 కూడా చక్కగా సేవ్ చేయగలుగుతామండి. ఆ వారానికి మన అవైలబిలిటీని బట్టి ఖచ్చితంగా ఏదో ఒక రకంగా వీక్లీ సేవింగ్ అనేది చెయ్యొచ్చు. అలాగే నెలకి ఒక 500 తీసి పక్కన పెట్టాలి అని చెప్పేసి నేనైతే అనుకుంటాను. ఫస్ట్ స్టార్టింగ్ ఇలానే స్టార్ట్ చేశానండి సేవింగ్స్ అనేవి. రోజుకి ఒక 10 రూపాయలు సేవ్ చేయటం, రోజుకి 20 రూపాయలు సేవ్ చేయటం, వారానికి 100 రూపాయలు సేవ్ చేయటం, నెలకి 500 సేవ్ చేయటం, ఇట్లానే సేవింగ్స్ అనేది మొదలు పెట్టానండి. సేవింగ్స్ అనేవి మనకి అప్పటికప్పుడు ఉపయోగపడకపోవచ్చండి, కానీ అవసరం వచ్చినప్పుడు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఇలా మనం కష్టపడి ఒక 1000 2000 సేవ్ చేసామండి. ఆ సేవ్ చేసిన మనీతో ఏం చేస్తున్నామండి? వెళ్ళి చీరలు కొనేస్తున్నాం, లేదా ఇంటికి అవసరమైనటువంటి డెకార్ ఐటమ్స్ తీసేసుకుంటున్నాం, అనవసరమైనటువంటి కుక్వేర్ తీసేసుకుంటున్నాం, రకరకాల గాజు పాత్రలు తీసుకుంటూ ఉన్నాము. ఇలా అతి కష్టం మీద ఒక 1000 రూపాయలు సేవ్ చేస్తే ఇలా అవసరం లేనటువంటి వస్తువుల మీద అయితే మనం ఖర్చు పెట్టేస్తున్నామండి. అప్పుడు మళ్ళీ ఏమనుకుంటాము, డబ్బుల్ని అయితే దాచుకుంటున్నాం కానీ నిలబెట్టుకోలేకపోతున్నాము అని చెప్పేసి అనుకుంటూ ఉంటామండి. ఖర్చు పెట్టేటప్పుడు ఏమనిపిస్తుందంటే 1000 రూపాయలే కదా, 1000 రూపాయలకి ఈ రోజుల్లో ఏమొస్తుంది, అదే ఆ చీర కొనుక్కుంటే మన సరదా తీరుతుంది కదా, అదే ఆ గ్లాస్ సెట్ కానీ జార్ సెట్ కానీ ఇలాంటిది ఏమైనా కొనుక్కుంటే ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళకి అతిథి మర్యాదల కోసం ఉపయోగపడుతుంది కదా అని చెప్పేసి అనుకుంటూ ఉంటామండి. కానీ ప్రతి నెల 1000 రూపాయలు చొప్పున సంవత్సరానికి ఎంత అవుతుందండి? 12,000 అవుతుందండి. అలా అని ప్రతి నెలలో 1000 రూపాయలు ఖర్చు పెట్టేస్తారా అంటే ఖచ్చితంగా ఖర్చు పెడతామండి. ఒక నెలలో చీర తీసుకుంటాము, ఇంకొక నెలలో డిమార్ట్కి వెళ్తాము, లేదా ఇంకొక నెలలో మన ఇంటికి ఎవరైనా బంధువులు రావచ్చు. అప్పుడు మనకి ఆ దాచుకున్న డబ్బులే కనిపిస్తాయి కదా. కాబట్టి మనకి డబ్బులు సేవ్ చేసుకోవడానికి ఎక్కడి నుంచి తేవాలి అని చెప్పేసి అనుకునే కన్నా మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడు మనం మన కోసమే సేవ్ చేసుకుంటున్నాము అని చెప్పేసి అనుకోవాలండి. అలా అనుకున్నప్పుడు మాత్రమే మనం డబ్బులని దుబారా చేయకుండా ఉంటాము. ఇవన్నీ ఉదాహరణకు మాత్రమే చెప్పానండి. ఇక్కడ చీర కావచ్చు, డీమార్ట్ కావచ్చు, ఏమైనా చిన్న చిన్న వస్తువులు కావచ్చు, ఇవన్నీ మీ అందరికీ అర్థమవడం కోసం ఉదాహరణకు మాత్రమే చెప్పాను. కొనుక్కోవద్దని నేనేమీ అనట్లేదండి.
కాకపోతే ముందు సేవింగ్స్ చేసుకున్న తర్వాత ఇలాంటి ఖర్చులు పెట్టుకున్నా పర్వాలేదు, కానీ సేవింగ్స్ లేకుండా ఇలాంటి ఖర్చులు అయితే మాత్రం ఆలోచించాల్సిందేనండి. ఎందుకంటే ఈ రోజుల్లో డబ్బు లేకపోతే విలువ లేదని ప్రతి ఒక్కరికి తెలిసిందేనండి. అందరికీ కూడా డబ్బుల యొక్క విలువ తెలిసిందేనండి. కాకపోతే అవి చెప్పుకోవడం వరకు మాత్రమే. ఈ రోజుల్లో డబ్బుంటేనే వాల్యూ అని చెప్పి చెప్పుకోవడం మాత్రమేనండి. సేవింగ్స్ వరకు వచ్చేసరికి అమ్మో మా వల్ల కాదు, లేదంటే డబ్బులు ఎక్కడి నుంచి తేవాలి, డబ్బులే లేనప్పుడు డబ్బుల్ని ఎలా సేవ్ చేయాలి, లేదంటే కష్టపడి ఒక 1000 2000 సేవ్ చేసామనుకోండి, మన ఇంట్లో వాళ్ళే కొంచెం గేలు చేస్తూ ఉంటారు కదా, నువ్వు పెట్టే ఖర్చు కాదది అని అంటూ ఉంటారు కొంతమంది అయితే. ఇంకొంతమంది అయితే బాగానే సేవ్ చేసావు, ఈ సేవింగ్స్తో ఏ ఊటీయో కొడైకెనాలో వెళ్ళు అని చెప్పేసి ఇలాంటి మాటలు కూడా అంటూ ఉంటారండి. ఎందుకంటే ఫస్ట్ ఎప్పుడూ కూడా నెగిటివిటీయే ముందు వస్తుంది. అది ఇంటి నుండి కావచ్చు, బయట నుండి కావచ్చు. కాబట్టి మనమే దాన్ని పాజిటివిటీ కింద మార్చుకుని వాళ్ళన్న మాటలు వాళ్ళకే ఉంటాయి అని చెప్పేసి అనుకుని చక్కగా మనీని అయితే సేవ్ చేసుకోవాలి. మన కోసం మనమే మనీని సేవ్ చేసుకోవాలండి. అంతేగాని వాళ్ళేదో అన్నారు వీళ్ళేదో అన్నారు అని చెప్పేసి మనం అనుకున్నాం అనుకోండి, మనకి అవసరమైనప్పుడు ఆ మాటలు అన్న వాళ్ళు వచ్చి మనకేం డబ్బులు ఇవ్వరు కదా, ఏదో మాట అనేసి వెళ్ళిపోతారు అంతే కదండి. కాబట్టి మన కోసం మనము కొంత ఆలోచించుకుని కొంత మనీని సేవ్ చేసుకున్నాం అనుకోండి, ఆ మనీనే మనకు కావచ్చు, మన ఇంట్లో వాళ్ళకి కావచ్చు, మన ఇంటికి కావచ్చు, ఇలా ఎప్పుడోకప్పుడు ఏదో ఒక అవసరం రావచ్చు కదా, వాటికి చక్కగా ఉపయోగపడుతుందండి. మరి మీ అందరికీ అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నాను. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.